శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారాలండి. ఈనాడు మనం పద్మపురాణంలోని మాఘపురాణంలో 13వ అధ్యాయం చెప్పుకుందాం. సౌరభి కథ. తరువాత వశిష్ఠ మహర్షి ఇట్లా దిలీప మహారాజుకు చెప్పారు. రాజా, మృగశృంగుడు గురుకులాశ్రమ పద్ధతిలో వేదవేదాంగాలు అభ్యసించి గురువుకు దక్షిణలిచ్చి ఆయన ఆశీస్సును అనుమతిని పొంది ఇంటికి వచ్చాడు. విద్యావంతుడు యుక్త వయస్కుడు అయిన కొడుకును చూసిన కుత్సుడు పెళ్లి చేయాలి అని ఇదివరలో అనుకున్న ప్రకారం ఉచత్యునితో ప్రస్తాధ్యునితో ప్రస్తావించాడు. ఉచత్యుడు సంతోషించి దైవజ్ఞుల చేత శుభలగ్నం పెట్టించి వివాహానికి వరుడు వంక వాళ్లను, బ్రహ్మణ్యులను, ఋషులను, బంధువులను, మిత్రులను ఆహ్వానించాడు. ఆ పెళ్లికి వ్యాసుడు, జైమిని, జమదగ్ని, కపిలుడు, రైభ్యుడు, జాబాలి, వామదేవుడు, కాశ్యపుడు, భృగువు, శరభంగుడు, సుతీక్ష్ణుడు, అగస్త్యుడు మొదలైన వాళ్ళు మహానుభావులందరూ విచ్చేశారు. ఉచత్యుడు వాళ్లను పూజించి తగిన వసతులన్నీ ఏర్పరిచాడు. కూతురు సువృత్తను శుభలగ్నంలో లాజహోమం వగైరా చేయించి మృగశృంగుడికి సాలంకృతంగా కన్యాదానం చేశాడు. ఆ సమయంలో సువృత్త చెలికత్తెలైన కమల, విమల, సురస తమ తల్లిదండ్రులతో వచ్చి ప్రాణదానం చేసిన వాడివి కనుక సువృత్తతో సహా మమ్మల్ని కూడా చేపట్టవలసింది అని కోరారు. ఏకకాలంలో నలుగురిని చేపట్టవచ్చా అని మృగశృంగుడు సందేహిస్తూ ఏం చెయ్యాలో తోచక మునుల వైపు చూశాడు. అప్పుడు వాళ్ల మధ్య ఉన్న వ్యాసమహాముని మృగశృంగా, సందేహించకు, వాళ్లను కూడా ఈ సమయంలో పత్నులుగా స్వీకరించు. ఇట్లాంటి వివాహాలు ఇంతకు ముందు కూడా జరిగాయి. మాంధాత మహారాజు కూతుళ్లను 50 మందిని సౌభరి మహాముని ఏకకాలంలోనే భార్యలుగా గ్రహించాడు. దక్ష ప్రజాపతి కూతుళ్లను 27 గురిని చంద్రుడు పెళ్లాడాడు అని చెప్పారు. ఆ మాట విన్న మృగశృంగుడు క్రమంగా హోమాదులు చేసి ఆ ముగ్గురిని కూడా బ్రాహ్మణులకు యుక్తమైన బ్రాహ్మ వివాహ పద్ధతిలో పత్నులుగా స్వీకరించాడు. సలక్షణంగా వివాహం జరగగానే ఉచత్యుడు యథాశక్తి అందరినీ సత్కరించాడు. మునులు వధూవరులను ఆశీర్వదించి తమ తమ ఆశ్రమాలకు వెళ్ళిపోయారు అని వశిష్ఠ మహర్షి చెప్పగా దిలీప మహారాజు, గురుదేవా, 4 వర్ణాల వాళ్లకు చెప్పిన వివాహ పద్ధతులు ఏమిటి? నాకు కూడా సెలవు ఇయ్యండి అని అడిగితే వశిష్ఠుల వారు ఇట్లా చెప్పారు. రాజా, బ్రాహ్మం, దైవం, ఆర్షం, ప్రాజాపత్యం, ఆసురం, గాంధర్వం, రాక్షసం, పైశాచికం అని వివాహాలు 8 రకాలు. వరుణ్ణి ఆహ్వానించి అలంకరించిన కన్యను దానం చేసిన పెళ్లి బ్రాహ్మం. ఆమెకు పుట్టిన కొడుకు 21 తరాల జ్ఞాతులను పునీతులను చేస్తాడు. యజ్ఞం కోసం యజ్ఞం చేయించేవాడికి పిల్లనిచ్చి చేసిన పెళ్లి దైవం. ఆ దంపతులకు పుట్టిన కొడుకు 14 తరాల వాళ్లను పవిత్రులుగా చేస్తాడు. వరుని నుంచి 2 ఆవులు తీసుకుని కన్యనిచ్చి చేసిన పెళ్లి ఆర్షం. వాళ్లకు కలిగిన పుత్రుడి వల్ల 6 తరాల వారు పరిశుద్ధులవుతారు. మీ వధూవరులిద్దరూ ధర్మపత్నిగా సంసారం చేయండి అని శాసించి కన్యనిచ్చి చేసిన పెళ్లి ప్రాజాపత్యం. వాళ్లకు కలిగిన పుత్రుడి వల్ల 6 తరాల వారు పునీతులవుతారు. ఈ 4 విధాలు బ్రాహ్మణులకు తగినవి యుక్తాలు. వరుడి వల్ల ధనం పుచ్చుకుని కన్యనిచ్చి చేసిన పెళ్లి ఆసురం. ఒకరినొకరు ప్రేమించి చేసుకున్న పెళ్లి గాంధర్వం. బలాత్కారంగా కన్యనెత్తుకుని వచ్చి చేసుకున్నది రాక్షసం. ఈ పద్ధతిని యోగ్యులు అంగీకరించారు. మోసగించి కన్యను తీసుకుపోయి చేసుకున్న పెళ్లి పైశాచికం. ఇది అధమ పద్ధతి. 4 వర్ణాల వారు తమ జాతి కన్యతో పెళ్లి చేసుకున్నప్పుడు పాణిని గ్రహించి అంటే చేయి పట్టుకుని చేసుకోవాలి. అదే పాణిగ్రహణం. పైన బ్రాహ్మణులకు చెప్పిన 4 విధాల వివాహాలలో బ్రాహ్మణమే ముఖ్యమైనది, బ్రాహ్మం అనేదే ముఖ్యమైనది. సౌభరి మాంధాత కుమార్తెలను ప్రగ్రహించింది ప్రాజాపత్యం. అది కూడా చెప్తాను నేను. కాంపిల్యం అనే పట్టణంలో సౌభరి అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. వేదము శాస్త్రము క్షుణ్ణంగా నేర్చిన విద్వాంసుడు, భూతదయగల బుద్ధిమంతుడు, యోగాభ్యాసపరుడు. మొదట చాంద్రాయణ వ్రతం, తరువాత మాసమంతా ఉపవసించడం, ఆ పైన నేలరాలిన ఆకులే తింటూ తరువాత నిరాహారంగాను తపస్సు చేశాడు. తరువాత నీటిలో మునిగి 12 ఏళ్లు ఘోర తపస్సు చేశాడు. ఆయన తపస్సు చేస్తున్న సరస్సులో శబదరం అనే పెద్ద చేప ఒకటి ఉంది. అది రకరకాల ఇతర మీనాలతో కలిసి ఆ సరస్సులో తిరుగుతూ ఉండేది. దాని సంసారాన్ని చూసిన సౌభరి ఒకనాడు తాను కూడా సంసారి కావాలి అని భావించాడు. వెంటనే సరస్సులో నుంచి బయటకు వచ్చాడు. సరాసరి మాంధాత మహారాజు దగ్గరికి వెళ్ళాడు. మాంధాత ఆ మునిని సత్కరించి మీ రాకకు కారణమేమిటో సెలవియ్యండి అన్నాడు. మహారాజా, మీ వంశీయులు ఎవరైనా వచ్చి కోరికలు కోరితే కాదనలేదు, లేదు కాదు అనకుండా తీరుస్తారని ప్రసిద్ధి ఉంది. నీకు 50 మంది కుమార్తెలు ఉన్నారని విన్నాను. వాళ్లలో ఒక కూతురిని నాకు ఇల్లాలుగా ఇవ్వవలసింది అని కోరడానికి వచ్చాను అన్నారు. అని సౌభరి అనగానే మాంధాత సందేహించాడు. ఈ జడదారికి కుసుమ కోమలి అయిన నా కూతురు నుంచి పెళ్లి చేయడమా? ఈయన మహాముని, కాదంటే శపిస్తాడు. అయినా ఇట్లా చెప్పి చూస్తాను అనుకుని, మునీశ్వరా, నా కుమార్తెలలో ఎవరైనా నిన్ను పెళ్ళాడడానికి ఇష్టపడితే నాకు అభ్యంతరం ఏమీ లేదు అన్నాడు. మాంధాత మాటకు చిరునవ్వు నవ్వి, రాజా, నీ కూతుళ్ళందరూ నన్ను చూసే అవకాశం కలిగించు, ఆ పైన ఎట్లా జరగవలసి ఉంటే అట్లా జరుగుతుంది అన్నాడు మహాముని. సరేనని ఆ రాజు అంతఃపుర పరిచారకను రప్పించి, యోసి, ఈ మహామునిని అమ్మాయిలున్న భవనానికి తీసుకుని వెళ్ళు అని ఆజ్ఞాపించాడు. చిత్తం మహారాజా అని ఆవిడ మునిని తీసుకువెళ్ళింది. అక్కడికి వెళ్ళగానే సౌభరి తన తపో మహిమతో నవమన్మథాకారుడుగా మారిపోయాడు. మాంధాత కూతుళ్ళందరూ వచ్చి ఆయనను చూసి ముగ్ధులైపోయారు. ఇక చెప్పేదేముంది, ఈయనను నేను పెళ్ళాడతానంటే నేను పెళ్ళాడతానని అందరు చుట్టూ మూగారు. ఇంత మోహనమూర్తి అని చెప్పి మాంధాత వచ్చి సౌభరిని చూసి ఆశ్చర్యపోయాడు. కింది పెదవి పైకెత్తకుండా 50 మంది కూతుళ్లను సౌభరికిచ్చి పెళ్లి చేశాడు. సౌభరి భార్యలతో తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. విశ్వకర్మను రప్పించి, అయ్యా, వీళ్ళందరూ నా భార్యలు, చక్రవర్తి పుత్రికలు, అంతఃపురాలలో అనుకున్న భోగాలు అనుభవించదగిన వారు కనుక ఏ లోపమూ లేకుండా తగిన రమ్యమైన భవనాలు నిర్మించాలి అని కోరాడు. విశ్వకర్మ ఇంద్రభవనాన్ని పోలిన మేడలు తన సంకల్ప సృష్టిగా నిర్మించి వెళ్ళిపోయాడు. సకల సదుపాయాలతో సమృద్ధిగా ఉన్న ఆ మేడలలో భార్యలను వేరువేరుగా ఉంచి సౌభరి దివ్యభోగాలు అనుభవిస్తూ వాళ్లతో సంసారయాత్ర చేస్తున్నాడు. ఒకనాడు మాంధాత తన కూతుళ్ల స్థితిగతులు ఎట్లా ఉన్నాయో చూడాలని వచ్చాడు. ఆకుటిళ్లకు బదులుగా, అంటే పర్ణశాలలకు బదులుగా దివ్యభవనాలు ఉన్నాయి. ఆశ్చర్యపడి ఒక కూతురు ఇంటికి వెళ్ళమ్మా, నీ సంసారం ఎట్లా ఉందని అడిగాడు. ఆమె తండ్రికి నమస్కరించి, నాన్న, దివ్యభవనం చూస్తున్నావుగా, నవమన్మథాకారుడు నా భర్త దేనికి లోటు లేదు. ఆయన నా ఇంట్లోనే ఉండి నన్ను తన ప్రాణంతో సమానంగా చూసుకుంటున్నాడు, నాకు ఏ లోపము లేదు అన్నది. అట్లాగే మాంధాత ఒక్కొక్క కుమార్తెను చూసి అడిగాడు. అందరూ ఒకే మాట.
తరువాత అల్లుడిని చూసి ఆనందించి వస్తాను, సుఖంగా ఉండండి అని ఆశీర్వదించి అయోధ్యకు వెళ్ళిపోయాడు. కొంతకాలానికి సౌభరికి ఒక్కొక్క భార్య యందు త్రేతాగ్నుల వంటి ముగ్గురు కొడుకులు పుట్టారు. కాలక్రమాన సౌభరి కుటుంబం మనవలతో మునిమనవలతో తామర తంపరగా పెరిగింది. ఆనాడు సరస్సులో గండుచేపను దాని కుటుంబాన్ని చూసి తనకు కలిగిన సంసార వాంఛను ఇట్లా తీర్చుకుని సౌభరి మహర్షి బహుకుటుంబీకుడే కులాసాగా ఉన్నాడు. ఇది సౌభరి కథ అని వశిష్ఠ మహారాజు చెప్పిన దిలీప మహారాజుకు చెప్పిన వశిష్ఠ మహాముని దిలీప మహారాజుకు చెప్పినట్లుగా సూత మహర్షి శౌనకాది మహామునులకు నైమిషారణ్యంలో చెప్పాడు. కథ ప్రారంభంలో నేను సౌరభి కథ అని చదివానండి, ప్రింట్ అట్లా ఉంది ఇక్కడ. కథ చదివాక అర్థమైంది సౌభరి మహర్షి కథ అని. క్షమించండి, ఇది సౌభరి కథ. దీంతో మనం 13వ అధ్యాయం పూర్తి చేసుకున్నాము. రేపు పద్మపురాణంలోని మాఘపురాణంలో 14వ అధ్యాయం చెప్పుకుందాము. స్వస్తి.